మారుతీ ERTIGA VDi SHVS hybrid engine sir. Front glass మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. ముంగట లెఫ్ట్ సైడ్ సిల్ టైర్ ఉంది, వెనకాల టైర్ 30% ఉంది. 7 సీటర్ డీజిల్ బండి. సీట్ పైకి అనేది కొండి కట్టేయాలి. ఈడ ఈ డోర్ ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, లెఫ్ట్ సైడ్ ఒరిజినల్ ఉంది. ఈ బ్రేక్ లైట్ ఇక్కడ డ్యామేజ్ అయితే లోపల వాటర్ పోయినట్టున్నాయి, కలర్ చేంజ్ అయిపోయింది. స్టెప్ని జీరో జీరో అంటే -0, ఒట్టి జీరో కూడా కాదు. తీసి అవతల వారసు లేదండి. లేదండి. బండి డిక్కీ మారింది సార్, డిక్కీ ఒరిజినల్ కాదు. డిక్కీ గ్లాస్ ఒరిజినల్ కానీ డిక్కీ డోర్ మారింది. ఈ డోర్ ఒరిజినల్, ఈ టైర్ ఓకే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Normal AC, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. 1,16,143 తిరిగింది. రీడింగ్ అయితే ఒరిజినల్ సార్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ముంగటి రెండు సిల్ టైర్లు సార్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఫుట్ రోస్తో సహా. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి చేంజ్ అయింది. చేంజ్ అన్న అయి ఉండాలి, పెయింట్ అన్న అయి ఉండాలి సార్. ఇది పెయింట్ అయితే కనబడుతుంది. Chassis okay, left side apron okay. ఈ బానట్ చేంజ్ అయింది, బానట్ ఒరిజినల్ కాదు, బానట్ చేంజ్ అయింది. Right side ABS brake, apron okay, right side chassis okay. ఈ పట్టి పెయింట్ అయింది సార్, ఒరిజినల్ పట్టే. లోపలికి లోపల చూస్తే ఏర్పడుతుంది. ఈ బంపర్, ఈ పట్టి బంపర్ చేంజ్ అయింది, పట్టి పెయింట్ అయింది. ఇంజన్ ఒరిజినల్ ఉంది సార్. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఇక్కడనే ఉండు నీడ.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతీ షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 11th మే 2024 శనివారం. ఈరోజు వీడియోస్ని బండి మనకు నిజామాబాద్ దగ్గరికి వెళ్ళి అమ్మకానికి వచ్చింది. మారుతీ ERTIGA VDi SHVS hybrid engine, two air bags వస్తాయి, ABS brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల రైట్ సైడ్ టైర్ 70% ఉంటుంది, లెఫ్ట్ సైడ్ టైర్ ఏమో 30% ఉంది. స్టెప్ని -0% ఉంది. ఈ గ్లాస్ మారింది, ఈ బానట్ మారింది, వెనకాల డిక్కి మారింది, ఈ ఫ్రంట్ పొజిషన్ ఈ బంపర్ మారింది, ప్లస్ అడ్డపట్టి మీద పెయింట్ వేయించిర్రు. పీస్ రిప్లేస్ కాలే, పెయింట్ పడ్డది. కస్టమర్ ధర 6,80,000 చెప్తుండు. 2015 నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2016 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 2031 ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. మారుతీ ERTIGA VDi SHVS hybrid engine. Customer ధర 6,80,000, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది. ఫ్రంట్ పొజిషన్లో బానట్ మారింది, బ్యాక్ పొజిషన్లో డిక్కీ మారింది. ఇవి బండిలో ఉన్న మైనస్లు. ఇన్సూరెన్స్ లేదు, అది కూడా మైనసే. కస్టమర్ ధర 6,80,000 చెప్తుండు. బండికి ఎలాంటి లోన్ లేదు. మన లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2015 11వ నెల తయారైంది, 2016 రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2031 రెండో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. గ్రే కలర్ డీజిల్ బండి, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, చాబీ start, normal AC, four power windows, power steering, central AC వస్తుంది. ముంగట సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల right side tyre 70%, left side tyre 30% ఉంది. డిక్కీలో స్టెప్నీలో ఉన్న టైర్ మాత్రం -0 ఉంది. కస్టమర్ ధర 6,80,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. 50% డౌన్ పేమెంట్ కట్టుర్రి, లోన్ కూడా వేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, 1,16,000 కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. దీనికి సంబంధించిన వీడియో వేస్తున్నా చూడుర్రి. ఓకే అయితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మాకు 10,000 కమిషన్ ఇచ్చి ఉంటుంది. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.